గ్లాసు, గాజు గ్లాసు, వాటర్ గ్లాసు, గాజు గ్లాసు. అదిగోనమ్మ వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు. మర్చిపోతున్నారు. అదిగోనమ్మ వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు. అమ్మ వచ్చేస్తున్నారు మన రామాంజనేయులు గారు. అలాగే తల్లులారా, అదిగోండి వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు. మన అంజుబాబు గారు మన ముందుకే వస్తున్నారు. మన ఓటుని అభ్యర్థించాలి అని మన ముందుకే వస్తున్నారు. నీతికి మారుపేరు, నిజాయితీ నిదర్శనమైన మన అంజుబాబు గారు. వారి యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తుపై మీ అమూల్యమైన, విలువైన, ఘనమైన ఓటు ముద్రను వేసి మన అంజుబాబు గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నామమ్మా. అలాగే మన పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్నారండి శ్రీనివాస్ వర్మ గారు. వారి యొక్క ఎన్నికల గుర్తు కమలం, కమలం గుర్తుపై మీ అమూల్యమైన, విలువైన, ఘనమైన ఓటు ముద్రను వేసి మన శ్రీనివాస్ వర్మ గారిని అఖండ ఓట్ల మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నామమ్మా. అదిగోండి వచ్చేస్తున్నారు. మన నియోజకవర్గ అభివృద్ధి బాటలో నడిపించాలి. నీతికి మారుపేరు, నిజాయితీకి నిలువెత్తిన నిదర్శనం మన అంజుబాబు గారు. అంజుబాబు గారు చేయాలి అని ముఖ్య ఉద్దేశంతో మన ముందుకే వస్తున్నారండి మన అంజుబాబు గారు. అంజుబాబు గారు వారి యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తుకే మీ ఓటు మరి ఎవ్వరికీ లేదండి చోటు. అల్లమ్మ అన్నలారా, అంజుబాబు గారు వారి యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తుకే మీ ఓటు మరి ఎవ్వరికీ లేదు.
అటువంటి వచ్చేస్తున్నారు మన పులపర్తి రామాంజనేయులు గారు.
ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ అమ్మ. అంజిబాబు గారి ఎన్నికల గుర్తు గాజు గ్లాస్. అంజిబాబు గారు మన ముందుకు వస్తున్నారమ్మా. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అంజిబాబు గారు ఎన్నికల గుర్తు గాజు గ్లాస్. మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాస్. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ అమ్మ. గాజు గ్లాస్ గుర్తుపై మన అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును వేయాలమ్మా. ప్రశాంతమైన అంజిబాబు గారు మన ముందుకు వస్తున్నారమ్మా. నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారమ్మా. వారి ఎన్నికల గుర్తు కమలం పువ్వు.
ఎర్ర జెండా జనసేన, ఈ సీమలో పాతర జెండా.